ఇది పదేళ్ళు నిన్నే ఉంటా అంటే చరిత్ర ఉందా ఈడ? అమ్మ ఇక చూడండి, పదేళ్ల ముఖ్యమంత్రి పగటి కలే. కాంగ్రెస్ పార్టీ పదవులు అంటేనే తుమ్మిద ఊడిపోయే ముక్కు లాంటివి. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు సరిగ్గా ఐదేళ్లు పాలించిన పాలించిన ఇద్దరు మాత్రమే. ఒకరు కాసు బ్రహ్మానందరెడ్డి రెండు వేల డెబ్బై ఏడు రోజులు పాలించినట్టు ఆయన, మరొకరు వైఎస్ రాజశేఖర రెడ్డి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది రోజులు. ఇక మిగిలిన నేతలు ఎన్నడూ కూడా ఐదేళ్లు కూడా ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్న దాఖలాలు లేవు. నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల యాభై ఆరులో నవంబర్ ఒకటి తారీఖు నాడు సీఎం అయ్యిండు, అరవైలా దిగిపోయిండు, మూడేళ్ల డెబ్బై ఒక్క రోజు డెబ్బై ఒక్క రోజులు ఉన్నాడు. దామోదర సంజీవయ్య ఆ పంతొమ్మిది వందల అరవైల అరవై జనవరి పదకొండున సీఎం అయ్యిండు, పంతొమ్మిది అరవై రెండుల రెండు సంవత్సరాలు ఉన్నాడు అంతే ఆయన. నీలం సంజీవయ్య కేవలం ఏడు వందల అంటే ఈయన అరవై రెండు నుంచి ఈయన ఒక రెండు సంవత్సరాలు పాలించిండు. పివి నరసింహారావు డెబ్బై ఒకటిలో సీఎం అయ్యిండు, డెబ్బై మూడులో దిగిపోయిండు, సంవత్సరం డెబ్బై రెండు రోజులు నడిచింది అంతే. ఆ జలగం వెంకట్రావు వచ్చేసి ఈయన ఒక నాలుగేళ్లు సీఎంగా ఉన్నాడు, డెబ్బై మూడు నుంచి డెబ్బై ఎనిమిది దాకా. మర్రి చెన్నారెడ్డి డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై దాకా రెండేళ్ళు సీఎం ఉన్నాడు. టంగుటూరు అంజయ్య కూడా ఎనభై నుంచి ఎనభై రెండు దాకా కేవలము ఐదు వందల ఒక రోజులు మాత్రమే సీఎంగా ఉన్నాడు, అంటే రెండు సంవత్సరాలు ఉన్నాడు దగ్గర దగ్గర. ఇక వెంకటరామరెడ్డి ఎనభై రెండు నుంచి ఎనభై రెండు అంటే కేవలం రెండు వందల ఎనభై రోజులు, సంవత్సరం కూడా ఉండలేదు పూర్తిగా. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఈయన నూట పదకొండు రోజులు ఉన్నాడు, మూడు నెలలు ఉన్నాడు చక్కగా. ఇదే పరిస్థితి అనేది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఏ పార్టీ అయితే ఉన్నాడో, ఈ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడో సేమ్ ఇదే అనుముల రేవంత్ రెడ్డి అని ఉంటుంది ఇక్కడ పేరు. నెక్స్ట్ అనుముల రేవంత్ రెడ్డి, ఇంకా మూడు త్రిబుల్ ఆర్ ఉంటున్నాయి ఈ మధ్యలో, ఆర్ అంటే ఏంటో మీకు తెలుసు. సో కాబట్టి ఈ అనుముల త్రిబుల్ ఆరు మూడు నెలలు ఉంటాడు సేమ్ ఇట్లనే. ఎందుకంటే వంద రోజులలో హామీ నెరవేర్చకపోతే మమ్మల్ని బట్టలు కొట్టురు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు ప్రజలకు. ఈ ఈ వంద రోజులలో ఇప్పటికి ఎన్ని నెలలు ఎన్ని రోజులు అయిపోయినాయా? డెబ్బై ఐదు రోజుల డెబ్బై ఆరు అయినాయి. ఇంకా మహా ఇరవై ఆరు ఇరవై ఐదు రోజులు ఉన్నాయి. ఇరవై ఆరు రోజులలో నువ్వేం కట్ట కడతావు? కట్ట కట్టాలి. కట్ట కట్టకపోతే బిడ్డ నీకు ఉంటుంది, ఇక నీ నీలాగా వ్యక్తారా లేకపోతే నీ ఉన్నాయని ఊసిపోతాయా? అది ఇప్పటికే కొంచెం లోపలికి పోయింది, ఇంకొంచెం లోపలికి పోతుందా చూస్తావు నువ్వు. సో కాబట్టి కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఏమైతే గతి పడుతుందో నీకు అదే గతి పడుతుంది రేవంత్ రెడ్డి చూడు. నాదెండ్ల భాస్కర్ రావు ఈయన ఈయన ఎన్ని ముప్పై ఒక్క రోజులు ఉన్నాడట నాదెండ్ల భాస్కర్ రావు. అబ్బా చరిత్ర. మర్రి చెన్నారెడ్డి మళ్ళొకసారి అయినప్పుడు మూడు వందల డెబ్బై ఆరు రోజులు ఉన్నాడు, సంవత్సరం ఉన్నాడు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈయన ఆరు వందల అరవై రెండు రోజులు ఉన్నాడు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఈయన ఒక ఏడు వందల తొంభై నాలుగు రోజులు ఉన్నాడు. ఆ కొణిజేటి రోశయ్య ఒక నాలుగు వందల సంవత్సరం మీద ఓ రెండు నెలలు ఉన్నాడు. ఇది ఓ సంవత్సరం ఆరు నెలలు ఉన్నాడు. దశాబ్దాల కాంగ్రెస్ గుత్తాధిపత్యంలో కూడా దశాబ్ద కాలం పాటు నిరాటంకంగా ముఖ్యమంత్రిగా ఉన్నా ఉంచే చరిత్ర కాంగ్రెస్ పార్టీలో లేదు. రేవంత్ రెడ్డి రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. విజన్ ట్వంటీ ట్వంటీ అంటూ గారడీ చేసినా తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంటరిగా గెలవలేక బీజేపీ పంచాలు చేరి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. తిరిగి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయాక కూడా బీజేపీ బీజే టీడీపీ పొత్తు జనసేన పొత్తు అండతోటి ముఖ్యమంత్రి అయ్యిండేది రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు కూడా టీడీపీ ఇప్పుడు కూడా టీడీపీ బీజేపీ జనసేన కలవకపోతే చంద్రబాబుకు అధికారం కల్లా. నిజంగా చంద్రబాబుకు దమ్ముంటే, నిజంగా చంద్రబాబుకు నిజంగా విజనున్న నాయకుడు, మోతవరి నాయకుడు, తోపు నాయకుడు, నవ్యాంధ్ర నిర్మాత అనేటువంటి పేర్లు ఏమైనా ఉంటే ఒంటరిగా పోటీ చేయాలి. నిజంగా మొగోడు అయితే, నిజంగా దమ్మున్న పార్టీ అయితే టీడీపీ ఏపీలా ఒంటరిగా పోటీ చేయాలి, ఏమనికి ఆడు పోటీ చేయాలి. అంతేగాని గంపగా అంద గుంపు గుంపుగా నాకు జనసేన కావాలి, టీడీపీ కావాలి, నాకు బీజేపీ కావాలి, అందరం కలిసి గుంపు గుంపుకే పోటీ చేయాలి. ఎక్కడ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలిపోవద్దు. ఇక కుదిరితే అక్కడ మాయావతికి వెళ్ళి బీఎస్పీని చేర్చుకోవాలి, ఇక కమ్యూనిస్టులను చేర్చుకోవాలి, అందరు కలిపి ఒక పెద్ద గుంపు ఏర్పడి ఆ గుంపు నుంచి పోటీ చేయాలి. అప్పుడు మాత్రం చంద్రబాబుకి అధికారం వస్తుంది. అంతకు పడంతరం అసలు అధికారం వచ్చేటువంటి అవకాశం లేనే లేదు. ఇప్పటికి కూడా వస్తున్న నమ్మకం లేదు. ఎందుకంటే జనం అక్కడ కూడా క్లారిటీగా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో ఏం చేసిర్రో ఈ ఈ బ్యాచ్ అంతా వచ్చి, పచ్చ బ్యాచ్, ఈ పచ్చ కుక్కల బ్యాచ్ మొత్తం వచ్చి తెలంగాణలో ఏం చేసిర్రో ఏపీ ప్రజలు కళ్ళ పెట్టి చూస్తూనే ఉన్నారు. సో కాబట్టి ఈ గుంపు అంతా కలిస్తేనే ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయి. అది కూడా ఏమన్నా గిట్లనే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు కదా, ఆరు గ్యారంటీలు చెప్పి అలా పదమూడు హామీలు ఇచ్చి ఇట్లా జనాలను మోసం చేసారు కదా, అట్లాంటి మోసం ఏమైనా చేస్తే తప్ప అక్కడ టీడీపీ గెలిచే అవకాశం లేనే లేదు. ఇప్పటికీ స్టిల్ now వైసీపీకి అక్కడ ఎడ్జ్ ఉంది మంచిగా. మొన్న ఏదో ఒక సర్వే వస్తే దాన్ని పట్టుకొని ఓ ఎలాడుతూ ఉంది పచ్చ బ్యాచ్ మొత్తం, ఈ కులగజ్జి కుక్కలు మొత్తం. సో కాబట్టి అక్కడ కూడా లేదనమాట. సేమ్ ఇట్లనే ఇది వీళ్ళ చరిత్ర ఈ విధంగా ఉందన్నమాట. తిరిగి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయాక బీజేపీ టీడీపీ జనసేన పొత్తు పెట్టుకొని చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక రేవంత్ రెడ్డి విజన్ లేదు, కమిట్మెంట్ లేదు, ఏ రంగు మీద తనకు కాసింత అవగాహన ఉన్నట్టు కూడా ఎక్కడ కనిపించడం లేదు. అడ్డి మారి గుడి దెబ్బ కింద అన్నట్లు జాక్పాట్ తగిలింది, ఏకంగా ముఖ్యమంత్రి పీట అయ్యిండు, పీఠము ఎక్కిండు. ఏమన్నాడు, పోయి నీకు ఎంత కావాలో చెప్పు, నేను తెస్తా, మొత్తం తెలంగాణ అంతా అమ్మేశాను తెస్తా అని చెప్పేసి ఒక కమిట్మెంట్ తోటి ఆయన సీఎం అయ్యిండు తప్ప ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యేటువంటి విజన్ కానీ ఆ కమిట్మెంట్ కానీ నాకు ఏది లేదు. అధిష్టానం ఎప్పుడు సీల్ కవర్ మారుస్తుందో తెలియదు. అలాంటి వ్యక్తి పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని ప్రకటించుకోవడం చూసి తెలంగాణ సమాజం వింతగా చూస్తుంది. కాంగ్రెస్ లో ఖమ్మం, నల్లగొండ నేతలే రేవంత్కు పోటీగా తామున్నామని చెబుతున్నారు. ముందే రేవంత్ తానున్నది కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో కాబట్టి నేనే సీఎం అంటే మరి మిగతా వాళ్ళందరూ గడ్డి వీకల్నా? నువ్వు చెప్పిన ఇంటికా వీకమంటివి కదా ఇంతకు ముందుకు, ఆ ఇంటికా వీకాలనా? మరి పొంగులేటి ఏమైపోవాలి, తుమ్మల ఏమైపోవాలి, Bhatti Vikramarka ఏమైపోవాలి, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమైపోవాలి, ఆ ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమైపోవాలి, మా గజిబిజి గందరగోళం ఏమైపోవాలి, మునుగోడు ఏమైపోవాలి, మా గజిబిజి కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యరా? ఏదో బొక్క వేసినట్టు కుక్కకు బొక్కేసినట్టు అదేదైనా బాత్రూంలో అడిగే పోస్ట్ ఏమంటే ఇయ్యరాదు ఒక మంత్రి పోస్టులా, అవి అడుగుతాడు మంచిగా. సో అట్లాంటి పోస్టులు ఏమంటే చూడుర్రి బాగుంటుంది. వీళ్ళందరూ ఉన్నాక నువ్వు పదేళ్ళ పాటు ఎట్లుంటావు? సాధ్యమవుతుంది అట్లా. ఈ విధంగా ఉందన్నమాట కథ ఇలా.